హాయ్ అండి, welcome back to my channel. Thumbnail చూస్తే ఇప్పటికే మీకు అర్థమైపోయే ఉంటుంది ఈరోజు మన వీడియో ఏంటో అని. 2-3 సంవత్సరాల నుండి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదండి. కేవలం ఒక్క నెలలోనే కష్టమంతా తీరిపోయింది. ఈ 2-3 సంవత్సరాలు నేను పడ్డ కష్టాలేంటో, అంతేకాకుండా నేను సక్సెస్ అవ్వడానికి గల కారణాలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నాలాగా మీరు ఎవరూ కూడా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎవరూ ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నేను సక్సెస్ అవ్వడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. నేను చాలా tips ఫాలో అయ్యాను. ఆ tips అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. మీరు కూడా ఆ tips ఫాలో అయ్యి సక్సెస్ అవుతారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్ని వీడియోస్ స్కిప్ చేసినట్టు ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్లో నాకున్న అనుభవంతో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియదు. ఇలా చేస్తారు అని అందరూ అంటుంటే వినడం తప్ప నేనే యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అవుతానని నేను అస్సలు అనుకోలేదు. అసలు కలలో కూడా అనుకోలేదండి. ముందుగా నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు ఎవరూ సహకరించలేదు. వీడియోస్ ఎలా షూట్ చేయాలో తెలియదు. ఒకవేళ వీడియో షూట్ చేసిన తర్వాత ఎలా అప్లోడ్ చేయాలో తెలిసేది కాదు. అలాంటి టైంలో పిల్లలు నా పక్కన ఉండి ఇలా చేయి మమ్మీ అని చెప్పి నాకు దగ్గరుండి నేర్పించి బాగా సపోర్ట్ చేశారు. ముందుగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీకు చెప్తాను. ఇక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. వీడియోస్ తీయడం కానీ అప్లోడ్ చేయడం మొత్తం నేర్చుకున్నాను. కానీ ట్యాగ్స్ ఇవ్వడం, డిస్క్రిప్షన్స్ రాయడం ఇవేమీ తెలియదు. అవేమీ ఇవ్వకపోవడమేనో కానీ వ్యూస్ వచ్చేవి కావు. ఒక్కొక్క టైంలో ఛానల్ని ఆపేద్దామా అనే ఆలోచన కూడా వచ్చేది. ఇంట్లో పనులు చేస్తూ, గార్డెన్ పనులు చేస్తూ, వీడియోస్ తీసి వాయిస్ ఓవర్ ఇస్తూ వ్యూస్ రాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. తర్వాత అందరూ లైవ్స్ పెడితే వాచ్ అవర్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అంటే కొన్ని రోజులు అలా కూడా లైవ్స్ పెట్టానండి. లైవ్స్తో కూడా అంత పెద్ద యూజ్ లేదని తెలుసుకున్నా. ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తే మనం వీడియోస్ బాగానే ఉన్నాయి, మరి ఎందుకు రావట్లేదు వ్యూస్ అంటే ట్యాగ్స్ డిస్క్రిప్షన్స్ ఇవ్వట్లేదు కదా. అప్పటి నుండి మంచి కంటెంట్ వీడియో పెట్టి 10-15 నిమిషాలు వీడియోస్ పెట్టేదండి. వాటికి ట్యాగ్స్ ఇచ్చి డిస్క్రిప్షన్స్ రాసి అప్లోడ్ చేశానండి. ఒకే ఒక్క లాంగ్ వీడియోతో నాకు మంచి views, watch hours and subscribers కూడా వచ్చాయి. అందుకే లైవ్స్ వద్దు, లాంగ్ వీడియోసే ముద్దు అంటానండి. నాకు అర్థమైంది ఒకటే, ఈరోజు వ్యూస్ రాలేదని ఎవరూ ఎప్పుడూ బాధపడకండి. మన కష్టం అనేది వృధా పోదు. ఈరోజు కాకపోవచ్చు, ఏదో ఒకరోజు వీడియోస్ అనేది వైరల్ అవుతాయి. వైరల్ అయిన తర్వాత మన పాత వీడియోస్ కూడా వైరల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ లైవ్స్ పెడితే వైరల్ అవుతాయా చెప్పండి? మనకి ఏదైనా అవసరమైనప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వీడియోస్ వస్తాయి, కానీ లైవ్స్ అండ్ షార్ట్స్ వస్తాయా చెప్పండి? కాబట్టి మీరు ఇలాంటి తప్పులు చేయకూడదనే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్లో 1-2 వీడియోలు బాగా వెళ్ళాయి. అలా వెళ్తున్న టైంలోనే పాత వీడియోస్ ఏవైతే వ్యూస్ రాలేదని బాధపడ్డామో వాటికి ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ రాశాక ఆ వీడియోస్ కూడా వ్యూస్ బాగా వచ్చి ఇప్పుడు నా సక్సెస్కి హెల్ప్ అయ్యాయి. ఇక్కడ చాలామంది మిస్టేక్ చేస్తుంటారని చెప్పాను కదండి. ఆ మిస్టేక్ నేను కూడా చేశాను. అది ఏంటంటే, ఒక వీడియో వ్యూస్ రావట్లేదంటే సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి వ్యూస్ రావట్లేదని అనుకునేవాళ్ళం. అది పెద్ద తప్పండి. మన కంటెంట్ బాగుంటే ఒక్క సబ్స్క్రైబ్ లేకున్నా సరే వ్యూస్ బాగా వస్తాయండి. ఒక వీడియో వైరల్ అయితే చాలు, మనకి కావలసిన 1000 సబ్స్క్రైబర్స్ ఆ ఒక్క వీడియోకే వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ అందరూ చేసే మిస్టేక్, ఎవరి ఫోన్ చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అదేవిధంగా లైవ్స్కి వెళ్ళి కూడా గిఫ్ట్ ఇవ్వండి, గిఫ్ట్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. అలా చేయడం పెద్ద తప్పు. ఎప్పుడు అలా చేయకండి. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ముందుగా యూట్యూబ్ చూపించేది మన సబ్స్క్రైబర్స్కి. వాళ్ళే సరిగ్గా చూడకపోతే బయట వాళ్ళకి మన వీడియో రికమెండ్ చేయదు. మనకి వ్యూస్ రావాలి అంటే మన కంటెంట్ నచ్చి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఫుల్ వీడియో చూస్తారు. కంటెంట్ నచ్చి జెన్యున్గా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ గురించి ఆరాటపడకండి, కంటెంట్ మీద ఫోకస్ చేయండి. మీకు వ్యూస్ వస్తాయి, మీరు సక్సెస్ అవుతారు. యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే ఈ 3 tips పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అవి ఏంటి అంటే, నెంబర్ 1, ఎప్పుడూ కూడా మన వీడియోస్ మనమే షూట్ చేయాలి. డౌన్లోడ్ అయిన వీడియోస్ అస్సలు పెట్టకూడదు. నెంబర్ 2, మన వీడియోస్కి మనమే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అంతేకాని వాయిస్ ఓవర్ బదులుగా మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. నెంబర్ 3, మనం ఒక వీడియో చేయాలి అనుకునేటప్పుడు ముందే స్క్రిప్ట్ ప్రిపేర్ చేయండి. దానికి తగినట్టుగానే వీడియో షూట్ చేయండి, ఎడిట్ చేయండి, మంచి థంబ్నెయిల్ పెట్టండి, తర్వాత అప్లోడ్ చేయండి. ఎప్పుడూ కూడా అన్నీ కలిపి చేయకండి. ఏదైనా ఒకటే కంటెంట్ సెలెక్ట్ చేసుకొని దాని మీదనే వెళ్ళండి. అవి వీడియోస్ అయినా, షార్ట్స్ అయినా, లైవ్స్ అయినా మీకు ఎందులో రీచ్ ఎక్కువగా ఉంటే అదే చేయండి. ఇక నా విషయానికి వస్తే నా ఛానల్లో మన ఆరోగ్యం మన చేతుల్లోనే అని ఎందుకు వచ్చిందంటే, నేను గార్డెనింగ్ కరోనా టైంలో స్టార్ట్ చేశాను. ఏ కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండిస్తూ, బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే అన్నీ పండించుకుంటూ నా ఫ్యామిలీని ఆరోగ్యంగా చూసుకుంటున్నాను. అలా నాకు ఊత పదంలాగా అయిపోయింది మన ఆరోగ్యం మన చేతుల్లోనే అని. అలా అదే టైంలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే అది నాకు మీ అందరి సహకారంతో ఇన్నాళ్ళకి ఫలితం దక్కిందండి. ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ చెప్తానండి. ఇక్కడే ఏదో సాధించాను, ఎవరితో పని లేదు అని ఎప్పుడు అనుకోవద్దండి, అది పొరపాటే. ఇంకా ఉదయించే సూర్యుని దగ్గరే ఉన్నాం. దీనిలో దిగిన తర్వాత దీనికి అంతం లేదు. దీనితో ఎల్లకాలం పనే ఉంటుంది. అందరి ఆదరాభిమానాలు ఉండాల్సిందే. నాకు ఎవరితో పని లేదు అని అస్సలు అనుకోవద్దు సుమా. ఎందుకంటే మన సక్సెసే వాళ్ళు కాబట్టి. ఒక సామెత గుర్తుకొచ్చిందండి. వెనుకట మన పెద్దవాళ్ళు బాగా యూజ్ చేసేది, ఇప్పుడు కూడా ఆ సామెత వస్తూనే ఉంది. అదేంటంటే, సముద్రాన్నైనా ఈదగలం కానీ సంసారాన్ని ఈదలేం అనేవాళ్ళు గుర్తుకొచ్చిందా? కానీ ఇప్పుడు మన యూట్యూబర్స్, యూట్యూబ్ పెట్టిన వాళ్ళు సంసారాన్ని అయినా ఈదగలం కానీ యూట్యూబ్ని మాత్రం ఈదలేమండి అనేది కొత్త సామెత. ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఈ యూట్యూబ్ వల్ల చాలా అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని తెలిసింది. వ్యూస్ రాలేదనో, సబ్స్క్రైబర్స్ రాలేదనో, సక్సెస్ లేదనో చాలామంది టెన్షన్ పడుతున్నారు కదా. అలా బీపీ, షుగర్లు వస్తున్నాయి. జాగ్రత్త. మీరు మంచి కంటెంట్ని ఎంచుకొని వీడియోస్ పెట్టినట్టయితే సక్సెస్ అనేది దానంతట అదే వస్తుందండి.
అస్సలు టెన్షన్ పడకండి. ఎందుకంటే ఎప్పుడో వచ్చే సక్సెస్ గురించి ఇప్పుడే మనం టెన్షన్ పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు కదా. ఈ ఫోన్ ద్వారా మనకి ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయో అందరికీ తెలిసిందే. అలాంటప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇక మీద చేయబోయే వాళ్ళు ఒక మంచి కంటెంట్ని ఎంచుకొని ఫోన్ని పక్కన పడేయండి. టెన్షన్ పడకండి, అవే వస్తాయి వ్యూస్ అనేవి. పదే పదే ఫోన్ చూసి అయ్యో వ్యూస్ రాలేదు ఏంది అని బాధపడకండి. ఒకప్పుడు నేను కూడా అలాగే చూసేది. ఇందులో టెన్షన్ అనేది చాలా ఉంటుంది, అది నాకు తెలుసు. మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి కదా. ఈ యూట్యూబ్ గురించి చెప్పడానికి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు సరిపోదండి, ఇంకా చాలా ఉంది. అది నేను సెకండ్ పార్ట్లో చెప్తానండి. ఇదాండి ఇవాల్టి వీడియో. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను మానిటైజేషన్ వరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇకపై కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు?